ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమేంటి చూడండి, మధ్యాహ్నం భోజనం ఎక్కువ వచ్చిన మా వాళ్ళకి ఆశ్రమానికి మధ్యాహ్నం భోజనం ఏమంటే అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు అంటే నైని, మా చిన్న కూతురు నైని వచ్చేసిందే. అన్నదానం ఎవరి పేర్లో చేసిందంటే వేణు పేర్ల. వేణుకి ఇప్పుడు మా అల్లునికి Birthday ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసిందే, అందుకే ఇప్పుడు అన్నదానం చేసిండారు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవాను ముందు ఆశీస్సులు అడుగుతాము చూడండి, దీపం వెలిగిస్తాము.
మార్నింగే అయితే ఒక వీడియో అప్లోడ్ చేశానండి. చాలామంది విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
ఫ్రెండ్స్, వేణుకి ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి వాళ్ళు మంచిగా బాగా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళ మీద ఉండాలని చెప్పేసిందే. అను మీద, వేణు మీద, ఇద్దరి మీద బాగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అదే మరి ఇప్పుడు కేక్ కట్ చేస్తాను చూడండి. Wish happy birthday Venu, many many happy returns of the day.
Thank you so much అత్తమ్మ. పో తేజు నువ్వు వాటికి.
అవును రా తేజు, బాగున్నావు కదా ఇప్పుడు.
రారా.
ఇంకా తేజు అయితే <laughs> రెడీ అయిందండి పాపము. మన వెనకాల ఉంది ఇదంతా వేణు అనేసి మన తేజునే ఇక్కడ చాక్లెట్లతో రెడీ చేసిందన్నమాట.
రెడీ చేసి
Happy birthday Bobby. One more time.
Thank you Teju. ఇదిగోండి కేక్ అయితే కేజీఎఫ్ నుండి అయితే తెచ్చామండి. ఇంకా ఇక్కడైతే ఏం రాసాము అంటే చెప్పనా,
హ్యాపీ Birthday వేణు అబ్బి.
కేక్ అయితే కేజీఎఫ్ నుండి మనము ఆర్డర్ చేసి తెప్పించుకున్నామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ అక్కడ కేక్ కట్ చేసి అయితే నేను వస్తానండి. తేజు తీస్తుంది అంతవరకు వీడియో అయితే.
తీసుకురా.
Happy birthday, happy to you, birthday to you, happy birthday, happy బాబాయ్.
Happy birthday, happy birthday,
Thank you Venu.
happy birthday బా.
Thanks అత్తమ్మ. Thanks Teju.
Happy birthday బాబాయ్.
Thanks Teju.
పెట్టు.
పట్టుకోమ్మా.
కాదు అత్తమ్మ కాదు ఇష్టం లేదా?
చిన్నగా.
అదే
ఫస్ట్ నీకు పెడతాను. ఎప్పుడు చల్లగా బాగుండాలి.
అదే.
నేను కొంచెం పెట్టు పెట్టు.
Happy birthday Venu.
Thanks అన్న.
నీ కొంచెం పెట్టండి. జాస్తి వచ్చిందిరా. నీ పెట్టేస్తాను.
కేక్ సూపర్గా ఉందన్న.
అవును,
ఏం ఫ్లేవర్ అనేది?
Pineapple flavour Venu.
Pineapple flavour.
Happy birthday Bobby.
Thanks Teju. మర్చిపోయా. ఫ్రెండ్స్, అవ్వ చాక్లెట్, అవ్వ కేక్ తినేదన్నమాట. ఇక్కడ స్వీట్ ఉంది.
ఇప్పుడు అవ్వైతే వేణు కేక్ తినిపిస్తా ఉన్నారండి.
ఫ్రెండ్స్, అవ్వ కేక్ తినిపిస్తా ఉన్నారు.
మనం పుట్టిన పండగకి కేక్ తినిపిస్తాం.
ఆమా.
కృష్ణ రామ.
ఉండవా? ఉండవా?
దీర్ఘాయుసు రాజా ఇట్లా పుట్టిన మనం చేసుకొని అష్టాైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని ఆ కృష్ణ పరమాత్మను వేడుకుంటున్నాను.
నీకు
వేణు మమ్మీ ఏం గిఫ్ట్ చేస్తారు వేణు?
అత్తమ్మది అన్న షర్ట్ ఇది. ఫ్రెండ్స్, ఈ షర్ట్ వచ్చేసి అత్తమ్మ తీసిచ్చారన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అను కూడా షర్ట్ తీయించింది, కానీ ఇది చాలా ఇష్టమైంది, అందుకే ఇదే వేసుకున్నాను ఫస్ట్ వచ్చేసి.
చాలా బాగుంది వేణు.
అవును,
సూపర్ బాబాయ్.
ఇంకా నా పుట్టినరోజు అయితే ఇలా ఆశ్రమంలో ఇలా అందరి ముందు మేమంతా సరదాగా జరుపుకున్నామండి. అంటే నా ఒక్కరిదనేసే కాదండి, మన ఆశ్రమానికి అన్నదానం చేసినప్పుడు పుట్టినరోజు వేడుకలు, Birthday అంతా ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరివి ఇలాగే జరుపుకుంటామండి, మన ఆశ్రమంలోనే జరుపుకుంటామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే చాలామంది విష్ చేశారు కదండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
ನಿಂದು ಹುಟ್ಟಿದ ಹುಟ್ಟಿದಬ್ಬ ಡೇಟ್ ಗೊತ್ತಾ ಕಾಮಾಕ್ಷಮ್ಮ? ಹುಟ್ಟಿದಬ್ಬ ಡೇಟ್ ಗೊತ್ತಾ ನಿನಗೆ? ಮಾಡೋಣ ಹುಟ್ಟಿದಬ್ಬ ಗೊತ್ತಿಲ್ವಾ?
ಗೊತ್ತಿಲ್ಲಮ್ಮ ಅಣ್ಣ.
మీకు తెలుసా?
కామాక్షమ్మ.
తెలుసా? ఎన్నో తారీఖు?
డిసెంబర్ ముప్పై.
గ్యాప్ చేయండా? చలో పండుగ.
కాకపోతే నెక్స్ట్ ఇయర్.
చేయలే బిడ్డ, మనం చేసుకోవాలి వేసుకుందాం ఎప్పుడు చేయకపోతే పోనీ.
ఇంకా మన ఆశ్రమంలో ఎవరిదైనా పుట్టినరోజు ఆ, ఆ డేట్ అయితే గుర్తుంటే ఖచ్చితంగా వాళ్ళది కూడా చేస్తామండి. ఇప్పుడైతే అత్తమ్మ అడుగుతున్నారు కదా, కామాక్షమ్మని కూడా అడిగారు.
చూడి ఆ డేట్ వచ్చినప్పుడు చేసుకుంటాము.
మీరు కూడా మీరు కూడా మీరు కూడా చేద్దాం. వాళ్ళిద్దరూ వెయిట్ చేస్తారు.
పుట్టినరోజు వేడుకలు ప్రతి ఒక్కరిది జరుపుకుంటామండి.
కేక్ అయితే జ్యూసీ కేక్ అయితే తెచ్చామండి.
వాళ్ళు సాగు అడగండి చేస్తారు. పాలు కావాలి కొంచెమా?
ఇదే తేజు,
చాలేమ్మా,
సరే.
ఇదిగోండి కేకు, స్వీటు, అలాగే చాక్లెట్ అండి తేజు
చాలండి మా.
నింబెక్క ఇప్పుడు కాలో నీకు కావాలా?
ఇస్తుందన్నమాట. ఇంకా అత్తమ్మ అయితే ఈ పొద్దు స్పెషల్గా పితికిపప్పు చా సాంబార్ అయితే చేపించారండి.
అయితే ఇప్పుడు తిన్నాక తాగుకొని పెట్టించుకోండి.
అన్నం తక్కువగానే వడ్డించండి అమ్మా.
అవునా? ఏమంటా?
పొద్దున్నే రెండు పొంగల్ జాస్తి.
అవునా? నేనే కొంచెం జాస్తి చేసింది.
వద్దు, తక్కువగా వడ్డించండి.
భోజనం ఎంత కావాలో అంత వడ్డించుకోసేసి చపాతీ కద్దుకో.
నానికి కొంచెం ఫేవరెట్.
అవునమ్మా.
అన్నయ్య.
ఫ్రెండ్స్, మునియమ్మకి వచ్చేసి ఈ కేక్ వచ్చేసి చాలా ఇష్టం అండి. ఇంతకు ముందు కూడా అను దగ్గర ఒకసారి అయితే అనింది. ఎప్పుడను ఎప్పుడో చెప్పు కదా.
రీసెంట్గా నేను ఎప్పుడూ అనరు నేను అప్పుడే అంటా అన్ని మునియమ్మ అంటే.
ఇప్పుడు భోజనము అన్నదాత ఒక చిన్న కూతురు చెప్తా ఉంది కదా, నైని ఇప్పుడు భోజనం అంతా వేణు పేర్లో చెప్పించినారు. అన్నదాత చెప్దాం వేణుకి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మంచి లైఫ్, బిడ్లు సంతానం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా వేణుకి అనుకి వచ్చేసి ఫ్రెండ్స్, అను వేణు ఎప్పుడు చల్లగా ఉండాలి. శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళు మీద ఉండాలని ప్రార్థిస్తున్నాను. అదే మరి అవ అవళ్ళతో విష్ చేస్తారు చూడండి.
అమ్మా అన్నదాత, మీరు నిండు నూరేళ్ళు మీరు కుటుంబీకులు సంతోషంగా ఉండాలమ్మా.
ಸಣ್ಣಗಿರ್ಬೇಕಣ್ಣ అన్నయ్య.
అవా నైనికి ఆశీర్వాదం మీమా.
వేణన్న.
దీర్ఘాయుష్మాన్ సుమంగళిగా ఆరోగ్యంగా నూరేళ్ళు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సమేతంగా హాయిగా ఉండాలని దేవుని ప్రార్థిస్తానమ్మా. అనసమ్మ, నీ భర్త పుట్టిన పండక్కి అన్నదానం చేసిండవమ్మా.
అమ్మ.
ఈ అన్నదానం ఫలించి మీ ఇద్దరు అన్యోన్యంగా దంపతులుగా ఉండి నూరేండ్లు ఆయుష్ కలిగి ఇద్దరు హాయిగా ఉండాలి. అష్టైశ్వర్యాలు భోగ భోగ్యాలతో సుఖ సంపత్తులతో ఇద్దరు హాయిగా ఉండాలని ఆశీర్వాదం ఇస్తానమ్మా. కృష్ణ పరమాత్ముడు అన్ని విధాలా మీకు బాగు పెట్టాలని కోరుతున్నాను.
చూశారు కదండి, మన అవ్వ ఆశీర్వదించారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను thank you so much రా. ఆశ్రమానికి అన్నదానం చేసినావు, అందరూ అవతారులతో భోజనం చేస్తూ ఉండారు. అందరూ మేము మనం కూడా భోజనం చేద్దాం పోయి ఇంట్లో వచ్చేసిందే. Thank you so much, thank you.
Thank you.
కేటనాన్న
ఫ్రెండ్స్ చూడండి ఏం భోజనం అనేసి కామాక్షమ్మ అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట చెప్పేదానికి.
అన్నయ్య అమ్మ ఇంకా చపాతి పాశ పాలు పాయసము, ఇంకా ఇది బాదుషా, పాలబోటు, బాదుషా, ఇది పొంగల్, చిక్కుడుకాయ
ఆమా. పాల పాయసము, స్వీట్, పాలు ఒబ్బట్టు,
ఓకే ముక్కు అయిపోయి
చారు, చప చిటికే పప్పు చారు, ఒబ్బట్టు, చపాతి, కేకు, ఇవి చాక్లెట్లు, అన్న, వాటర్.
పితికి పప్పు సారు, చాక్లెట్, వాటర్. సరే అమ్మా, సరే అమ్మా, బాయ్.
ఇక్కిదాన బాయ్ అన్నయ్య.
మా మీరు చెప్పండి మా.
అయ్యా పొంగల్,
అక్క
ఆమా ఆమా ఆమా
బాదుషా, చపాతి, చపాతీకి పిదిపప్పు చారు, అన్నము, ఇది పాలు వేసి చపాతి పాలు పడతారా, కేకు, మంచి చాక్లెట్ అయ్యా.
ఆమా ఆమా పాలు ఒబ్బట్టుమా. ఆమా ఆమా ఆమా.
చాలా వడ్డించిండారయ్యా మా అయ్య Birthday కి.
అమ్మ నేను ఇక్కిదాము
సరే అమ్మా.
రసన అక్కయ్యని అమ్మ ನಾನು ಆಡ್ಬೇಕು.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో.
అట్లే ఉంటుంది.
నా పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో ఇలా అయితే జరుపుకున్నామండి.
వీడియో చెప్పే ఖుషిలా అట్లే ఉంటుంది.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఆಡ್ಬೇಕು. అమ్మ నేను తిన్నా.
తింది.